గణేశాయ నమః, గాయత్రీదేవ్యై నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు సకల శుభాలు జరగాలి అని, సకలైశ్వర్య భోగభాగ్యాలు పొందాలి అని, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా సకల కార్యాల యందు కూడా విజయం కలగాలి అని, అలాగే భగవతానుగ్రహత గ్రహ అనుకూలత కూడా మీ మీద సంపూర్తిగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, చాలామంది ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఉగాది పంచాంగ శ్రవణాన్ని ఇప్పుడు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ పంచాంగ శ్రవణంలో ముఖ్యంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు చెప్పడం జరుగుతుంది. రాబోయే ఉగాది రోజున మాత్రం దేశం గురించి, కాలం గురించి, పరిస్థితుల గురించి, వర్షాల గురించి, పంటల గురించి, రాజకీయాల గురించి, ఇలాగ అనేక రకాల విషయాలన్నీ కూడా కూలంకుషంగా చెప్పడం జరుగుతుంది. అయితే చాలామంది ఆత్రతతోటి రాశి ఫలితాలు అడుగుతూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా రాశి ఫలాలు చెప్పే ప్రయత్నం చేస్తాం. చక్కగా శ్రద్ధగా వినండి. అయితే ఈ ద్వాదశ రాశి ఫలాలు వినే ముందర అందరికీ కూడా చిన్న మనవి, గమనిక ఏమిటంటే, ప్రతి సంవత్సరం చెప్తున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా చెప్పేది ఏమిటంటే కనుక, ముఖ్యంగా ఈ యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాల గురించి చెప్పేటప్పుడు మనం ఎలా అర్థం చేసుకోవాలో ముందుగా చెప్తాను. దాన్ని బట్టి శ్రద్ధగా వినండి. అంటే ప్రతి సంవత్సరం చెప్తాను నేను, లేదా ఎప్పటి నుంచో చూసేవారికి తెలుసు, కానీ కొత్తగా చూసేవారికి అర్థమయ్యేలాగా అర్థం అవడం కోసం మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా ఆదాయము, వ్యయము. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు అంటాం. అప్పుడు చాలామందికి అనుమానం వస్తుంది, ఏమంటే రెండు రూపాయలు సంపాదించి పద్నాలుగు రూపాయలు ఎలా ఖర్చు పెడతామండి, మా దగ్గర రెండు రూపాయలు ఉంటే పద్నాలుగు ఎలా ఖర్చు పెడతామని అనుమానం వస్తుంది. అంటే దీనిలో ఉండే పరమార్థం ఏమిటంటే కనుక, ఆదాయం తక్కువైనా సరే అప్పు చేసి మరీ ఖర్చు పెడతావు, అంతేగాని నీ దగ్గర ఉంటే ఖర్చు పెడతావు అని కాదు, అప్పు చేసి మరీ ఖర్చు పెట్టే అవకాశం ఉంది. దాన్ని ఇంకో రకంగా అర్థం చేసుకోవచ్చు. అంటే రెండు రూపాయలు సంపాదించి పద్నాలుగు రూపాయలు ఎలా ఖర్చు పెడతామంటే కనుక, బ్యాంకు రుణం తీసుకున్నాం, ఇంకోటి తీసుకున్నాం, ఇల్లు కట్టచ్చు, లేదా కారు కొనచ్చు, లేదా ఇంకోటి ఏదో కొనచ్చు, ప్రాపర్టీస్ కొనచ్చు, ఒక ఫ్యాక్టరీ పెట్టచ్చు, ఇండస్ట్రీ పెట్టచ్చు, వ్యాపారం పెట్టచ్చు. ఇలాగేమిట్రా అంటే కనుక మీ దగ్గర రెండు రూపాయలు ఉన్నా మిగతా డబ్బులు అప్పు చేసి మరీ మీరు ఖర్చు పెడతారు. ఖర్చు మీరే కదా పెట్టేది, అప్పు చేసైనా సరే తర్వాత ఇప్పుడు తీరుస్తారు, అది వేరే విషయం. అలాగా ఈ ఆదాయ వ్యయాలని అర్థం చేసుకోవాలి. ఇక రాజపూజ్య అవమానం, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు అంటాం. అప్పుడు అనుమానం ఏమంటే ముగ్గురు మెచ్చుకుని ఆరుగురు తిడతారా అండి, ఆరుగురు అవమానిస్తారా అండి అంటే దీని అర్థం ఏమిటంటే కనుక, ముగ్గురు మీ ఎదుగుదల కోరుకునేవారు, మిమ్మల్ని ఇష్టపడేవారు ఉంటే, ఆరుగురు ఈర్ష్య, ద్వేషము, అసూయ పెంచుకుని మీరు పాడైపోవాలని కోరుకునే వాళ్ళు ఉంటారు, శత్రువులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకోవాలి. దాని ద్వారా అవమానం వ్యయ ఈ యొక్క రాజపూజ అవమానం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకునే ప్రయత్నాన్ని చేయండి అని ప్రత్యేకంగా ద్వాదశ రాశుల వారికి కూడా తెలియజేస్తూ, ఇక అసలైనటువంటి ఫలితాల విషయాలు మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ముందుగా మీనరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. అయితే ఎవరెవరు ఈ మీనరాశిలోకి వస్తారు అన్నట్లయితే కనుక, పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం వారు, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు కూడా ఈ మీనరాశిలోకి వస్తారు.
అయితే పేరుని బట్టి చూసుకునేటటువంటి వారు మీ పేరులో మొట్టమొదటి అక్షరం ది, దు, ష, జ, త, దే, దో, చ, చి ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీ అందరిది కూడా ముఖ్యంగా మీనరాశి అవుతుంది. కాబట్టి మీనరాశిని చూసుకోండి. అయితే ఈ సంవత్సరం మీనరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం కూడా ఐదుగా కనపడుతుంది. అయితే ఇక్కడ మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే డబ్బు సంపాదన కొంచెం అంతంత మాత్రంగానే ఉంది ఒకటి, సంపాదించినంత మళ్ళీ ఖర్చు అయిపోతుంది ఒకటి, అంటే వచ్చింది వచ్చినట్టే ఖర్చు అయిపోతుంది. కాబట్టి ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఆర్థిక వ్యవహారాలు సరిచూసుకోవాలి. అంటే డబ్బులు జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవడం, అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడం, అలాగే రుణ బాధలకు సంబంధించినటువంటి వాటిల్లో జాగ్రత్తగా వ్యవహరించడం, ఏదైనా వస్తువులు కొనేటప్పుడు కానీ, వాహనాలు కొనేటప్పుడు కానీ, యంత్ర పరికరాలు అవి కొనేటప్పుడు కానీ ఆచితూచి వ్యవహరించడం అనేటటువంటిది చాలా ముఖ్య సూచన ఈ రాశి వారికి. అలాగే శ్రమకు తగ్గ ఫలితం తప్ప విశేష ఫలితాలు ఈ సంవత్సరం కనపట్టలేదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా కనపడుతోంది. ఇక్కడే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఈ సంవత్సరం అంతా కూడా మీకు శత్రువులు బాగా పెరుగుతున్నారు, విపరీతమైనటువంటి గొడవలు, సమస్యలు, అనవసరమైనటువంటి ఆందోళన, ముఖ్యంగా మానసిక పరమైనటువంటి ఇబ్బందులు, అలాగే ఎవరో ఒకళ్ళు చెయ్యని తప్పుకి నిందారోపణలు వేస్తుండడం, గతంలో చేసిన తప్పుకి ఇప్పుడు శిక్ష అనుభవించవలసినటువంటి పరిస్థితి రావడం, నరదిష్టి, నరఘోష, మీరు ఎదుగుతుంటే ఓర్వలేనితనం, ఇలాంటివన్నీ కూడా చాలామందిలో కనపడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో అవమానం ఐదుగా కనపడుతుంది ఈ సంవత్సరం మీకు. అంటే ఎక్కువగా మిమ్మల్ని ఏడిపించేటటువంటి వారు, ఇబ్బంది పెట్టేటటువంటి వారు, చాలా దారుణంగా మిమ్మల్ని కించపరిచేటటువంటి వారు పెరుగుతుంటారు, మోసగాళ్ళు పెరుగుతుంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. సంఘంలో కూడా మీ కీర్తి, ప్రతిష్ట, గౌరవాలు తగ్గే అవకాశం కనపడుతుంది. కాబట్టి అలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనపడుతుంది. ఇక ఇక ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఏలినాటి శని ప్రభావం కూడా ఉండబోతోంది కాబట్టి కొంచెం తీవ్ర ఇబ్బందులు అయితే ఉంటాయి. అయితే అందరూ భయపెట్టేస్తున్నట్టుగా ఏదో అయిపోతుంది, ప్రమాదాలు అయిపోతాయి, యాక్సిడెంట్లు అయిపోతాయి, ఇంకేదో మొత్తం సర్వనాశనం అయిపోతారన్నట్టుగా మాత్రం లేదు. కంగారు మాత్రం పడిపోకండి. ఇవన్నీ కూడా తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు తప్ప ఏదో భయపెట్టేయడమో ఏదో అయిపోతుందని చెప్పడమో కాదు. కాబట్టి అంటే కొంచెం గ్రహస్థితి బాగోలేనప్పుడు ఏమిట్రా అంటే కనుక సులువుగా అయ్యే పని కష్టంగా అవుతూ ఉంటుంది. ఏదో ఓ పని చేస్తే ఓ వంద రూపాయలు మిగలవలసిన యాభై రూపాయలే మిగులుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలే తప్ప ఇంక మొత్తం సర్వనాశనం అయిపోతారు, ఇంక మీనరాశి వారికి ఏళ్ళాడిసిన ఏదో అయిపోతుంది అనేటటువంటి మాటలు మాత్రం ఎవరైనా చెప్పినా దాని గురించి విని భయపడిపోయి ఆందోళన పడిపోకండి. బాగుంటుంది మీకు ఈ సంవత్సరం బాగుంటుంది, గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం బాగుంటుంది. కానీ ఏళ్ళాడిసిన ప్రభావం చూపిస్తుంది, దాని ప్రభావం. దానికి మనం ఏం చేసుకోవాలంటే కాస్త ఏదైనా ఒకసారి పర్సనల్ జాతకం చూపించుకుని అందులో ఏంటి, ఏ శని మీకు యోగిస్తున్నాడా యోగించడం లేదా, మిగతా గ్రహాలు ఏమైనా, ఎందుకంటే శని ఒక్కడే కాడు, రాహువు, కుజుడు వీళ్ళందరూ కూడా కొన్ని రకాల గ్రహాల కాంబినేషన్స్ బాగుంటే ఏళ్ళాడి శని మిమ్మల్ని ఏమీ చేయదు. అవి ఇంకా తీవ్రంగా ఉంటే ఇప్పుడు చెప్పిన దానికన్నా ఎక్కువ ఇబ్బంది పెడుతుంటాయి. కాబట్టి అందరికీ ఒకేలా ఫలితాలు వస్తాయని, ఏదో అయిపోతుందని ఎవరో చెప్పింది నమ్మి భయపడిపోయి మాత్రం వ్యవహారాలు నడిపించుకోకండి. కాకపోతే గ్రహస్థితి మాత్రం కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. ఈ సంవత్సరం కూడా కొంచెం ఇబ్బందులు పడతారు మీరు. ఇబ్బందులు పడతారే తప్ప ఇంకా మొత్తం జీవించడానికి లేకుండా అయిపోదు. మళ్ళీ కొంతకాలం బాగుండి మళ్ళీ కొంతకాలం మళ్ళీ వెలుసుబాటు వస్తుంటుంది. కొన్ని నెలలు బాగుంటుంది, మళ్ళీ కొన్ని నెలలు ఇబ్బంది పడుతుంటారు. అది తప్ప మొత్తం సంవత్సరం అంతా కూడా ఒకేలాగా ఇంకా సర్వనాశనం అయిపోతారని కూడా లేదు. కాబట్టి అది మాత్రం ముందుగా దృష్టిలో పెట్టుకో. అందులో మీన రాశి వారు, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు మీన రాశి గురించి ఈ సర్వ చాలా దారుణంగా చెప్తున్నారు బయట. కాబట్టి అందుకు నేను ప్రత్యేకంగా చెప్తున్నాను ఏంటంటే అంతలా మీరు భయపడవలసిన అవసరం లేదు. ఈ సంవత్సరం బాగుంటుంది, గత సంవత్సరం కన్నా ఖచ్చితంగా బాగుంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఇక గ్రహస్థితి ఎలా ఉండబోతోంది ఈ సంవత్సరం మీకు అంటే కనుక, గురుడు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వృషభ రాశిలో తృతీయ స్థానంలో మిశ్రమ ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి మీకు ఏమిటంటే ఈ సమయంలో అంటే మే పదిహేను దాకా కూడా నష్టాలేమీ రావు, విపరీతమైనటువంటి ఇబ్బందులు ఉండవు, సామరస్యంగా సాగిపోతూ ఉంటుంది. చేసే పని కాస్త కలిసి వస్తుంది, డబ్బులు ఎదుగుదల ఉంటుంది, ఆర్థికంగా ఎదుగుతారు, ప్రతి పనిలోనూ విజయం కనపడుతూ ఉంటుంది, చేసే శ్రమకు తగ్గ ఫలితం కనపడుతూ ఉంటుంది. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. కుటుంబ కలహాలు చాలా శాతం తగ్గుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. ప్రేమికుల మధ్య కలయికలు ఉంటాయి. ప్రేమ వివాహాలు జరిగే అవకాశాలు ఉంటాయి. వివాహాలు కుదిరే అవకాశాలు ఉంటాయి. బంధువులతో సత్సంగాత్యం ఉంటుందని చెప్పచ్చు. అలాగే ఆలయ దర్శనాలు చేయడం, పూజాది కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొనడం, విదేశాలు వెళ్ళడానికి చక్కని యోగ్యత లభించడం, విదేశాల్లో ఉద్యోగ ప్రాప్తి రావడం, గవర్నమెంట్ ఉద్యోగాలు పొందగలిగే అవకాశాలు, ప్రైవేటు ఉద్యోగాల్లో కూడా మంచి అవకాశాలు రావడము, అనుకున్నంత ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు రాకపోయినా ఆదాయం బ్రహ్మాండంగా ఉండే పరిస్థితులు ఉన్నాయి. వ్యాపారస్తులు కూడా వ్యాపారపరంగా వృద్ధి ఉంటుంది. ధన నష్టం చాలా శాతం తగ్గుతుంది. కోర్టు వ్యవహారాలు సజావుగా సాగుతాయి. మీకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మెంటల్ టెన్షన్లు, ఒత్తిళ్ళు ఉన్నా కూడా పనులు అయితే సక్రమంగా సాగుతాయి. అనుకున్న పనులు సమయానికి పూర్తవుతాయి. మీకు చాలా రకాల ఇబ్బందుల నుంచి బయటపడతారు ఈ సమయంలో. చేసే పని కలిసి వస్తుంది. గృహం కొనడం కానీ, ఇల్లు కొనడం కానీ, ఇల్లు కట్టడం కానీ మీకు ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది చెప్పచ్చు. ఆగిపోయిన శుభకార్యాలు ఎదరికి వెళ్ళే అవకాశాలు ఈ సమయంలో మీకు ఉంటాయి. మళ్ళా గురుడు పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మిథున రాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఈ సమయంలో అర్ధాష్టమ స్థానంలో సంచరించడం వల్ల తేజోహీనం కనపడుతోంది. అంటే దీని అర్థం ఏంటంటే ఏ పని కలిసి రాకపోవడం, అలాగే అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు లేని వారికి కొత్తగా వచ్చే అవకాశాలు, ఉన్నవారికి ఆ దీర్ఘకాలిక రోగాల ప్రభావం బాగా పెరిగి అస్వస్థతకు గురవుతూ ఉండడాలు, కొంతమందికి అయితే శస్త్రచికిత్స అవకాశాలు, వ్యసన పరులకి ప్రమాదాలు, షేర్లో డబ్బులు నష్టపోవడాలు, అప్పులిచ్చి అరువులిచ్చి తీవ్రంగా నష్టపోవడాలు, విపరీతమైన ధన నష్టము, క్రయ విక్రయాలు జరపడం వల్ల ఈ సమయంలో విపరీతంగా ధనాన్ని నష్టపోవడము, విలువైన వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు సరిగ్గా వ్యవహరించకపోవడం వల్ల ఇబ్బందులు, పెట్టే పెట్టుబడులు సరిగ్గా పెట్టకపోవడం వల్ల, ప్రైవేట్ వ్యవహారాల్లో పెట్టడం వల్ల నష్టపోయే అవకాశాలు, ముఖ్యంగా దారుణంగా షేర్లో ట్రేడింగుల్లో దెబ్బతినే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో మాత్రం ఎక్కువ పెట్టుబడులు పెట్టకండి. క్రయ విక్రయాలు జరిపేటప్పుడు ఏదైనా కొనేటప్పుడు జాగ్రత్త. వ్యాపారాలు చేసేవారు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. శుభకార్యాలు ఆలస్యమవుతూ ఉంటాయి. అలాగే చేసే పని కలిసి రాకపోవడము, విదేశాల్లో ప్రమాదాలు, ఇబ్బందులు, ఉద్యోగ గండాలు, ఉద్యోగాలు మారవలసి రావడము, ఉద్యోగాలు పోవడము, ఇలాంటి ప్రభావాలు బాగా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా ధన నష్టం విపరీతంగా కనపడుతుంది ఈ సమయంలో. ఆరోగ్యపరంగా ఇబ్బందులు, అలాగే వివాదాలు బాగా ఎక్కువైపోతూ ఉంటాయి భార్యాభర్తలతోటి, ఇరుగు పొరుగు వారితోటి, లేదా అన్ని రకాల వ్యవహారాల్లోనూ కూడా. ఆ సమయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనపడుతుంది. అంటే మీకు ఇవన్నీ ఎందుకు చెప్తానంటే ఈ టైం నుంచి ఈ టైం దాకా మళ్ళీ బాగోలేదు, మళ్ళీ టైం బాగుంటుంటుంది. కాబట్టి పర్టికులర్ టైంలో బాగుండకపోవడం, మళ్ళీ పర్టికులర్ టైంలో అనుకూలించడం ఉంటూ ఉంటాయి. కాబట్టి అనుకూలించే టైంలోనేమో మంచి పనులు చేసుకోవడం, పెట్టుబడులు పెట్టుకోవడం, స్పీడ్గా ఉండడం, అనుకూలించే టైంలో కొంచెం స్లో అయిపోవడం, జాగ్రత్తగా ఉండడం, ఆచితూచి వ్యవహరించడం చేసుకుంటే ఈ సంవత్సరం మీకు నిజంగా చెప్పాలంటే దిగ్విజయంగా ఉంటుంది, అనుమానం ఏమీ లేదు. మళ్ళా గురుడు పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కర్కాటక రాశిలో పంచమ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ సమయంలో జయాన్ని కలగజేస్తాడు మీకు. మళ్ళీ చెప్తున్నాం కదా, మళ్ళీ పంతొమ్మిది అక్టోబర్ నుంచి డిసెంబర్ ఐదో తారీఖు దాకా కూడా మీకు మళ్ళీ విపరీతమైనటువంటి రాజయోగం పట్టబోతోంది. చేసే పని కలిసి వస్తుంది, డబ్బు నిలబడుతుంది, వ్యాపార వృద్ధి ఉంటుంది, రాజకీయ పరమైనటువంటి పదవులు పొందే అవకాశం రాజకీయ నాయకులకు ఉన్నాయి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి విపరీతమైన సక్సెస్ రేట్ ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు ఉత్తీర్ణత బ్రహ్మాండంగా పెరుగుతుంది, చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది, స్త్రీలకి ధనాదాయం బాగా పెరుగుతుంది, కుటుంబ కలహాలు తగ్గుతాయి, వివాహాలు జరుగుతాయి, ప్రేమికుల మధ్య కలయికలు ఉంటాయి, విడిపోయిన వాళ్ళు కలుస్తారు, శారీరక కోరికలు బాగా తీర్చుకుంటారు, పరస్పర ప్రేమ వ్యామోహాలు లేదా ఇష్టమైనటువంటి వ్యక్తులతో కలయికలు, ప్రయాణాలు, తీర్థయాత్రలు, విదేశీ యాత్రలు, విదేశాల్లో అద్భుతమైనటువంటి మంచి మంచి ఉద్యోగ అవకాశాలు పొందడం, విదేశాల్లో ఉండే వారికి అక్కడ గృహయోగం, గృహం కొనుగోలు చేయడం, గ్రీన్ కార్డులు లభించడం లేదా పర్మనెంట్ లభించడం లాంటివి జరిగే అవకాశాలు అవన్నీ ఈ సమయంలో ఉంటాయి మీకు. వస్త్రయోగ్యత, నూతన ఆభరణ యోగ్యత, లేదా ద్విచక్ర వాహనాలు కానీ లేకపోతే కనుక కార్లు కానీ ఇవన్నీ కొనుగోలు చేయడం, విద్యుత్ వాహనాలు కొనుగోలు చేయడం, అలాగే అనేక రకాల పెట్టుబడులు పెట్టడం, వ్యాపారాలు కొత్త కొత్తగా ప్రారంభం చేయడం, ఆల్రెడీ వ్యాపారాలు చేస్తున్నారు విశేషంగా ధనలాభం రావడం, అప్పుల బాధ నుంచి చాలా తొందరగా బయటపడడం, ఆర్థిక పరమైన ఇబ్బందులు తగ్గడం, అలాగే క్రయ విక్రయాలు లాభించడంతో పాటుగా ఏదైనా గృహం కట్టాలనుకున్నా కొనాలనుకున్న అనుకూలతలు, వివాహాది శుభకార్యాలు జరగడము, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తితో పాటుగా అనారోగ్య సమస్యలు చాలా శాతం తగ్గి కుటుంబంతో ఆనందంగా కాలం గడుపుతారు. అలాగే విందు వినోద సౌఖ్యం బాగా కనపడుతోంది. కొత్త కొత్త గోల్స్ సాధించుకోగలుగుతారు, కొత్త విషయాలు తెలుసుకుంటారు, కొత్త విషయాలు నేర్చుకుంటారు. అన్ని రంగాల్లోనూ కూడా చాలా తొందరగా ఎదుగుతారు మీరు ఈ సమయంలో. మళ్ళీ మీకు గురుడు ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మిథున రాశిలో సంచరించి అర్ధాష్టమ స్థానంలో మళ్ళీ ఇబ్బంది పెడతాడు మిమ్మల్ని. మళ్ళా మీరు డిసెంబర్ ఐదు నుంచి మళ్ళా పంతొమ్మిదో తారీఖు మార్చి అంటే వచ్చే ఉగాది దాకా కూడా మళ్ళీ కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే స్లో అయిపోవాలన్నమాట. అంటే పెట్టుబడుల విషయంలో, షేర్ల విషయంలో, ట్రేడింగ్ల విషయంలో, అప్పులు ఇచ్చే విషయాల్లో, డబ్బుల విషయంలో, సంపాదన విషయంలో, ఖర్చుల విషయంలో, క్రయ విక్రయాలు జరిపేటప్పుడు ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. గొడవల జోలికి వెళ్ళకూడదు. కుటుంబ కలహాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆస్తి వివాదాలు, ఆస్తి పంచుకోవాలు, కోర్టు వివాదాలు లాంటి ప్రమాదాలు, ఇబ్బందులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాంటి విషయాల్లో జాగ్రత్త ఉండాలి. అలాగే ప్రేమికుల మధ్య గొడవల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేదా శుభకార్యాలు ఆలస్యమైపోతూ ఉంటాయి, కంగారు పడిపోకూడదు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. వ్యసన వ్యసనాలు చాలా శాతం తగ్గించేసుకోవాలి. అలాగే ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. అలాగే మాట్లాడేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. ఆచితూచి వ్యవహరించాలి ఈ సమయంలో మాత్రం. ఇలా చేసుకున్నట్లయితే మీకు బాగుంటుంది. ఈ సమయంలో విదేశాలు మాత్రం వాయిదా వేసుకోవడం మంచిది, విదేశీ యాత్రలో. అయితే ఇది దీనికి సంబంధించినటువంటి గురుడికి సంబంధించి ఫలితాలు. ఇక శని ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మీనరాశిలో సంచరిస్తాడు, జన్మస్థానంలో సంచరిస్తాడు. కాబట్టి మీకు ఈ సంవత్సరం శారీరక పీడన కలగజేస్తాడు. అంటే కనుక అనారోగ్యాలు ఎక్కువైపోతూ ఉంటాయి మీకు ఈ సంవత్సరం. అందుకనే మీకు ఎంతసేపు కూడా ఈ సంవత్సరం అంతా ఎక్కువ శ్రద్ధ, డబ్బు ఒకటైతే రెండు ఆరోగ్యం, ఈ రెండు చాలా రెండు కళ్ళులా చూసుకోవాలి మీరు. కాబట్టి ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేశారా, ప్రతిరోజు కంపల్సరీగా ఎంతో కొంతసేపు వ్యాయామం చేయడం, సమయానికే భోజనం చేయడం, పౌష్టికాహారం తినడం, బయట ఫాస్ట్ ఫుడ్లు మానేయడం, ఆయిల్ ఫుడ్లు తగ్గించడం, అలాగే ఎక్కువగా శ్రద్ధ మెడిటేషన్ లాంటివి చేసుకుంటూ ఉండడం, అలాగే మీకు ఏదైతే దీర్ఘకాలిక రోగాలు ఉన్నాయో వాటికి సరైన ట్యాబ్లెట్లు వేసుకోవడం, సరైన మందులు, సరైనటువంటి వైద్యం చేయించుకోవడం లాంటివి ఎక్కువ శ్రద్ధ పెట్టాలంతా ఈ సంవత్సరం అంతా కూడా. వాహనాలు నడిపేటప్పుడు కంట్రోల్గా నడపడం, హై స్పీడ్గా వెళ్ళిపోకుండా ఉండడం, సీట్ బెల్ట్లు హెల్మెట్లు పెట్టుకోవడం, ఇలాంటివి మాత్రం ఈ సంవత్సరం ముఖ్య సూచన. ఎందుకంటే ప్రమాదాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి మీకు ఈ సంవత్సరం. కాబట్టి తతు జాగ్రత్తలు తీసుకోండి. జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది తప్ప ఏదో ప్రమాదం జరుగుతుంది కదా అని చెప్పి భయపడిపోతే భయంతో ముందరే ప్రమాదాలు చేసుకుంటారు. కాబట్టి అలాంటివి ఏం కాదు. అలాగే ఆడవాళ్ళు కూరలు తరిగేటప్పుడు పొయ్యిల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి ఈ సంవత్సరం. అలాగే వ్యాపారస్తులు ఫైర్ యాక్సిడెంట్కి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువగా ఉంటుంటాయి కాబట్టి దానికి సంబంధించి ఏదైనా కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం, ఇవన్నీ జాగ్రత్తలు ముఖ్యంగా, భయం కాదు, జాగ్రత్తలు తీసుకోండి సరిపోతుంది. మళ్ళీ రాహు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కన్యారాశిలో జన్మస్థానంలో, జన్మ సప్తమ స్థానంలో సంచరించి కొంచెం విరోధాలు కలగజేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ రాహు ప్రభావం కూడా కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి శత్రుఘోష ఎక్కువగా ఉంటుంది. అందుకనే మీకు ఈ సంవత్సరం నరఘోష ఎక్కువ. అంచేత ఏంటంటే ప్రతి ఒక్కడు ఏడుస్తాడు మీరు ఎదుగుతుంటే ఓర్వలేక, మిమ్మల్ని ఎలాగైనా పాడు చేద్దామని, మీకు నష్టం కలగజేద్దామని, మీ మీద నిందారోపణలు వేసి బయట మీ గురించి చెడుగా ప్రచారాలు చేసి, కొంతమందికి అయితే వివాహం కాని వాళ్ళకైతే సంబంధాలు చెడిపోతూ ఉంటాయి. కారణం ఇలా చెడు ప్రచారాలు ఎక్కువైపోతూ ఉంటాయి. లేదా ఉద్యోగాల కోసం వెళ్తుంటే అక్కడ ఏదో రకమైన సమస్య, ఉద్యోగ కార్యాలయాల్లో మీ మీద చెడనిందలు, ఈ వ్యాపారాల చోట అన్ని చోట్ల కూడా మీ మీద ఏంటంటే కనుక మిమ్మల్ని ఏదో డిగ్నేట్ చేయాలని లేదా మిమ్మల్ని తక్కువ చేయాలనేటటువంటి పరిస్థితి చేస్తూ ఉంటారు జనాలందరూ కూడా. చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే బంధువుల్లో కానీ, స్నేహితుల్లో కానీ, కుటుంబంలో కానీ అన్ని విషయాలను కూడా కొంచెం చిన్నచూపులు కనపడుతూ ఉంటాయి మీ మీద. కాబట్టి ఏదైనా ఈ సంవత్సరం ఎవరితో గొడవలు పెట్టుకోకండి, విరోధాలు పెట్టుకోకండి, సంబంధం లేనటువంటి గొడవల్లో తల దూర్చకండి. తల దూర్చారా అది పెద్ద గొడవలు అయిపోతుంటాయి మీకు ఈ సంవత్సరం. కాబట్టి ఎందుకు వచ్చిన గొడవలే, మనం ప్రశాంతంగా ఉందాం, మనకెందుకు అన్నట్టుగానే తప్పించుకోవడానికి ప్రయత్నం చేయండి మ్యాక్సిమం.
అలా ఉంటే ఈ సంవత్సరం బయటపడిపోతారు మీరు. మళ్ళీ కేతు పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా కుంభరాశిలో మీకు వ్యయ షష్ఠ స్థానంలో మీకు ధన వ్యయాన్ని కలగజేస్తున్నాడు. కాబట్టి డబ్బుల విషయంలో ఎప్పుడూ జాగ్రత్త ఉండాలి. ఎవడో ఒకడు మిమ్మల్ని మోసం చేయడానికి కూడా ఉంటూ ఉంటాడు. కాబట్టి ఎందులో నేను ఇందాక చెప్పినట్టు షేర్లు ట్రేడింగ్ జోలికి వెళ్ళకండి. రియల్ ఎస్టేట్ వ్యవహారాలు చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఏ వస్తువు అమ్మినా ఏ వస్తువు కొనినా ఒకటికి పదిసార్లు అన్నీ వెరిఫికేషన్ చేసుకుని చేయండి. లేకపోతే తక్కువ ఖరీదు వస్తువులేమో ఎక్కువ ఖరీదు కొనుగోలు చేయడం, ఎక్కువ ఖరీదు వస్తువులు తక్కువ ఖరీదుకి అమ్మేయడం, ఇలాంటివి కనపడుతుంటాయి. అత్యవసరమైతే ఏదైనా క్రయ విక్రయాలు జరుపుకోండి. ఇది చాలా ప్రధానమైనటువంటి విషయం. ఇక మొత్తం మీద ఓవరాల్గా మీ గ్రహస్థితి పరిశీలించినట్లయితే కనుక ఈ సంవత్సరం మీకు ఒడిదుడుకులు ఎక్కువ ఉంటాయి. కొంతకాలం బాగుండి కొంతకాలం ఇబ్బందులు, మళ్ళీ కొంతకాలం బాగుండి కొంతకాలం ఇబ్బందులు. ఇలాగేంటంటే ఈ ఈ యొక్క ఒడిదుడుకుల ప్రభావం మాత్రం మీ మీద కొంచెం మానసికంగా ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే ఏంట్రా బాబు బాగుంది అనుకుంటే మళ్ళీ ఇలా వచ్చింది ఏంటి అని మళ్ళీ కృంగిపోతుంటారు, మళ్ళీ బాగుంటే అమ్మయ్యా అనుకుంటారు, మళ్ళీ కృంగిపోతుంటారు. ఇలాగేంటంటే ఉంది కాబట్టి కొంచెం దైవ బలం కావాలి, గ్రహ బలం కావాలి. అందుకనే ఒకసారి అవసరమైతే జాతకం, పర్సనల్ జాతకం ఒకసారి చూపించుకుని ఏదైనా గ్రహ దోషాలు ఉంటే సరైన పరిహారాలు చేసుకుని అప్పుడు ఎదరకు వెళితే మీకు ఏ లోటుపాటు ఉండదు. అయితే ఈ సంవత్సరం ఏంటంటే కనుక కొంచెం ఆలస్యంగా జరిగిన సర్వకార్య జయం, అన్ని రకాల పనులు మీకు విజయం పూర్తవుతాయి, అన్ని రకాల పనులు జరుగుతాయి మీకు. ఆలస్యం అంతే, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి తొందరగా ఏ పని జరగనివ్వడు, అంత మందత్వం ఆలస్యంగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ సంవత్సరం ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ పెట్టాలి. ఔషధ సేవను అస్తమాటు మాత్రలు వేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, కాళ్ళ నొప్పులు, కళ్ళకు సంబంధించి ఇబ్బందులు, తలనొప్పులు, మెడ నొప్పులు, నడు నొప్పులు లాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. దీర్ఘకాలిక రోగాల వల్ల ఇబ్బందులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే మానసికంగా కొంత అశాంతి కనపడుతోంది. మిగతా విషయాల్లో ఉత్సాహంగా ఉంటారు, చైతన్యంగా ఉంటారు, మళ్ళీ అప్పుడప్పుడే సడన్గా డల్ అయిపోతూ ఉంటారు. కాబట్టి కొంచెం అలాంటి వాటికి కొంచెం జాగ్రత్తగా వ్యవహారం చేసుకోండి. అయితే మీ యొక్క ముఖ వర్చస్సు అనేటటువంటిది కూడా కొంచెం అంటే గతంతో పోల్చుకున్నట్లయితే కొంచెం అందం తగ్గే అవకాశం కనపడుతుంది. కాబట్టి కాస్త సరైన ఫ్రూట్స్ తినడము, కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం లాంటివి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కళ తగ్గే అవకాశం కనపడుతుంది కాబట్టి, ఎందుకంటే శని ఎక్కువగా ఈ సంవత్సరం దాని మీద ప్రభావం చూపిస్తాడు కాబట్టి. అయితే ఎక్కువగా ప్రయాణాలు చేయవలసి వస్తూ ఉంటుంది, తిరుగుట, అలాగే ఖర్చులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి, కుటుంబ ఖర్చులు, ఇంట్లో ఖర్చులు, బయట ఖర్చులును. అలాగే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న కలహాలు వచ్చి మళ్ళీ కలుస్తూ ఉంటారు, మళ్ళీ కలహాలు వస్తుంటాయి. ఇలాగ ఏంటంటే మిస్అండర్స్టాండింగ్లు బాగా ఉంటూ ఉంటాయి. అలాగే ప్రేమికుల మధ్య కూడా గొడవలు పడి విడిపోవడం, పెళ్లి చేసుకుందాం అనుకున్న వాళ్ళకి అవ్వకపోవడం, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడం, ఇలాంటి రకాల సమస్యలతో ఇబ్బంది పడి మళ్ళీ తిరిగి ఎట్టకేలకు కష్టంతో అవుతుంటాయి మీకు వివాహాలు. అలాగే కొంచెం అపనమ్మకాలు పెరుగుతుంటాయి ఒకరి మీద ఒకరికి. కాబట్టి కొంచెం నమ్మకాలు పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. సంవత్సర ప్రారంభ కాలంలో కొంచెం అనుకూల వాతావరణం లేకపోయినా మధ్యలో మళ్ళీ అనుకూలించే వాతావరణం కనపడుతుంది కాబట్టి కంగారు పడిపోకండి. అలాగే అనేక రకాల కొత్త కొత్త కార్యక్రమాలు చేస్తారు, కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు, అనేక రకాల ప్రాంతాలు తిరుగుతారు. ఆర్థిక విషయాల పట్ల అవగాహన బాగా వస్తుంది. ఎక్కడ పెట్టుబడులు పెట్టాలో, ఎలా సంపాదించాలో, ఎక్కడ ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో మీకు ఈ సంవత్సరం బాగా అర్థమవుతుంది. శుభకార్యాలు వాయిదా పడినా ఖచ్చితంగా మీకు జరుగుతాయి. అనేక రకాల అపోహలు తగ్గుతాయి. అలాగే భూ గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి మీకు. భూములు కొనాలనుకున్నా అనుకూలిస్తుంది. అలాగే గృహం కట్టాలనుకున్నా కొనాలనుకున్నా కొనగలుగుతారు. మొత్తం మీద ప్రభుత్వపరమైనటువంటి అనుమతులు లభిస్తాయి, సబ్సిడీలు పథకాలు పొందగలుగుతారు.
అలాగే ఏదైనా పర్మిషన్లు ఉంటే పొందగలుగుతారు. అలాగే ఎవరైతే గతంలో మీ మీద అమర్యాదగా ప్రవర్తించారో వాళ్ళకి సరైన గుణపాఠం చెప్తారు. ఎవరిని ఎక్కడ ఎలాగా దెబ్బ కొట్టాలో దెబ్బ కొట్టగలుగుతారు మీరు. అలాగే అనేక రకాల వేధింపులకు మాత్రం గురవుతారు. ముఖ్యంగా స్త్రీలు, అందులోనూ కాలేజీ విద్యార్థి విద్యార్థులు ఈ యొక్క ర్యాగింగ్లకు గురయ్యే అవకాశాలు, వేధింపులకు గురయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఎవరికి లూజ్ అవ్వకండి. మీరు ఒకవేళ లూజ్ ఇచ్చారా, ఆ లూజ్తో మిమ్మల్ని వాడుకుని బ్లాక్మెయిల్ చేసి మిమ్మల్ని శారీరకంగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి స్త్రీలు అది అలాంటి విషయాల్లో అందరూ జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనపడుతోంది. అలాగే ఈ సంవత్సరం అనవసరమైన సంబంధ బాంధవ్యాలు, వివాహేతర సంబంధాలు, ప్రేమ వ్యామోహాలు, శారీరక కామపరమైన కోరికలు ఇవి బాగా పెరిగిపోవడం వల్ల సమస్యలు ఉన్నాయి. భోగపరమైనటువంటి లాలస అంటే భోగపు వస్తువులు కొనుగోవాలని కొనుగోలు చేయాలని, ఏవో ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ రకరకాల డబ్బులు ఉన్నా లేకపోయినా సరే అప్పులు చేసి కొనుగోలు చేయాలని, ఈఎంఐల రూపంలో, బ్యాంకు రుణాల రూపంలో తీసేసుకుని వాటి ద్వారా వాడేసుకుని, క్రెడిట్ కార్డులు వాడేసుకుని విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టేయాలనేటటువంటి ఆత్రత బాగా పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి అలాంటి ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఈ సంవత్సరం మీకు ఎక్కువగా కనపడుతోంది. అయితే ఈ సంవత్సరం మీకు దైవ భక్తి బాగా పెరుగుతుంది, శుభకార్యాల్లో బాగా పాల్గొంటారు, మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుంది, ఎటువంటి సమస్యలు వచ్చినా సరే ఎదుర్కోగలుగుతారు, సమస్యల నుంచి ఎలా బయటపడాలో బాగా ఆలోచించగలుగుతారు. అలాగే గతంలో ఉన్నటువంటి నష్టాలన్నీ భర్తీ చేసుకోగలుగుతారు, అప్పులు తీర్చడానికి బాగా ఎక్కువగా ప్రయత్నం చేస్తారు, బాగా డబ్బు సంపాదించడానికి తాపత్రయపడతారు, మిమ్మల్ని నమ్ముకున్న వ్యక్తులకి బాగా ఎక్కువ వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేస్తారని చెప్పొచ్చు. అలాగే అనేక రకాల అభిప్రాయ భేదాలు చాలా శాతం తగ్గుతాయి. అలాగే పురోగతి బ్రహ్మాండంగా కనపడుతోంది, ఎదుగుదల బ్రహ్మాండంగా కనపడుతోంది. అనేక రకాల సమస్యలు వచ్చినా కూడా మీరు ఓర్పు సహనంతో ముందడుగు వేసే అవకాశం కనపడుతోంది. అలాగే విదేశాల్లో ఉండేటటువంటి వాళ్ళకి అనేక రకాల ఇబ్బందులు ఎదురైనా కూడా అక్కడుండే పరిస్థితులు పరిణామాలన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా మీరు తట్టుకుని నిలబడగలిగి ఆర్థికంగా ఎదగలిగే ప్రయత్నం చేస్తారు. అలాగే మీ కింద పనిచేసే వారి వల్ల స్వల్ప నష్టాలు ఉన్నాయి, నమ్మక ద్రోహాలు ఎక్కువగా కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారాలకి స్వల్ప నష్టాలు ఉన్నాయి. స్థిరాస్తుల విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలి. కోర్టు విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన గొడవల జోలికి వెళ్ళడం మాత్రం ఈ సంవత్సరం మంచిది కాదు. అలాగే కొన్ని రకాల జంతువుల్ని చంపడం వల్ల కానీ, కొన్ని రకాల జంతువుల్ని ఇబ్బంది పెట్టడం వల్ల కానీ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాటి జోలికి వెళ్ళకండి. అలాగే ఇష్టమైనటువంటి మిత్రులతోటి కలయికల వల్ల కానీ, లేదా ఇష్టమైనటువంటి మిత్రులు దూరం అవ్వడం కానీ వీటి ప్రభావం బాగా కనపడుతుంది కాబట్టి జాగ్రత్త. రాజకీయ నాయకులకి పదవీ గండాలు కనపడుతూ ఉన్నాయి ఈ సంవత్సరం కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. చేసేటటువంటి వృత్తి వ్యవహార వ్యాపార విషయాల్లో అనేక రకాల ఇబ్బందులు ఎదురైనా కూడా మీరు దైవభక్తితోటి లేదా గ్రహబలంతో ముందడుగు వేస్తే మీరు విజయం పొందగలుగుతారు. ఈ సంవత్సరం ఏసీబీ దాడులు, సిబిఐ దాడులు లాంటివి ఎక్కువగా ప్రభావం చూపిస్తున్నాయి కాబట్టి గవర్నమెంట్ అధికారులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన సస్పెన్షన్లకు గురయ్యే అవకాశాలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులు కూడా కొంచెం IT దాడులకి కొంచెం చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం కనపడుతుంది. అలాగే మతిమరుపు ఎక్కువైపోతూ ఉంటుంది ఈ సంవత్సరం. అలాగే వారసత్వంగా వచ్చే ఆస్తుల విషయంలో ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే కీటక భయం అంటే పాములో లేకపోతే జర్రులో తేల్లో వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు ఈ సంవత్సరం.
ఆఖరికి ఏ కుక్క కరిచినా ఇబ్బంది పడవచ్చు. ఆఖరికి ఇవన్నీ కాదు, ఏ గొంగళి పురుగుతోటైనా సరే మీరు ఈ సంవత్సరం ఇబ్బంది పడతారు. గొంగళి ఎక్కిందంటే ఆ తర్వాత దురదలు రకరకాల ఒక గంట అయినా దాని గురించి ఇబ్బంది పడతారనమాట. అంటే కీటకాల వల్ల నష్టం ఉంది కాబట్టి కొంచెం వాటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. మందబుద్ధి కనపడుతోంది కాబట్టి బుద్ధి కుశలత కోసం ప్రయత్నం చేయండి. అలాగే చదివిన విషయాలు విద్యార్థులు మర్చిపోతూ ఉండడం లాంటివి కనపడుతున్నాయి కాబట్టి విద్యార్థులు జ్ఞాపక శక్తి పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. నిరుద్యోగులకి ఒడిదుడుకులు బాగా ఉంటాయి. చేసే ప్రయత్నాల్లో చిన్న చిన్న అవకాశాలు వచ్చినట్టు చేజారుతూ ఉంటాయి. బాగా ఎక్కువ కష్టపడితే ఉద్యోగ అవకాశాలు వస్తాయి మీకు. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం బాగా శ్రమ పడతారు ఈ సంవత్సరం, కానీ అవకాశాలు తక్కువగా ఉన్నాయి గవర్నమెంట్ ఉద్యోగాలు. ప్రైవేటు ఉద్యోగస్తులకి అవకాశాలు ఉన్నా కూడా ఎక్కువ కాలం ఒకే దాంట్లో కొనసాగే పరిస్థితులు కనపడటం లేదు. అనేక రకాల ఉద్యోగాలు మారే పరిస్థితి కనపడుతోంది. ఉద్యోగపరంగా ఇబ్బందులు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాల వల్ల ధన నష్టం కనపడుతోంది కాబట్టి అనవసరమైన ప్రయాణాలు మాత్రం ఈ సంవత్సరం చేయకండి. వ్యాపారస్తులకు నిరాశ కనపడుతోంది, స్వల్ప లాభాలే కనపడుతున్నాయి, పెద్ద విశేష ధన ప్రాప్తి అయితే కనపడటం లేదు. అలానే వ్యాపారాల్లో విపరీతమైన నష్టాలు కూడా లేవు, బాగుంటుంది, జాగ్రత్తగా వ్యవహారం చేయండి. ఇక ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాల విషయాల్లో అందరికీ కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పార్ట్నర్స్ తోటి వాళ్ళతోటి విభేదాలు కనపడుతూ ఉంటాయి కాబట్టి జాగ్రత్త తీసుకోండి. అలాగే చేసే పనికి సరైన గుర్తింపు లేకపోవడం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది కాబట్టి దాని గురించి టెన్షన్ మాత్రం పడిపోకండి. భవిష్యత్తు ఉంది మీకు, దాని గురించి ఆలోచించండి. కొంచెం ఆరోగ్యపరంగా నీరసము, నిస్సత్తువ కనపడుతూ ఉంటాయి అస్తమాటును. కొంచెం సరైనటువంటి పౌష్టికాహారం తినడానికి ప్రయత్నం చేయండి. వ్యవసాయదారులకి చీడ పీడల వల్ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. పంటలో స్వల్ప లాభాలు కనపడుతున్నాయి. ప్రకృతి వైపరీత్యాల ప్రభావం కొంచెం మీ మీద పడుతుందని చెప్పచ్చు. ఏది ఏమైనా కూడా రైతులకి అంతంత మాత్రమే లాభాలే కనపడుతున్నాయి. చేపలు, పౌ పౌల్ట్రీ, రొయ్యలు దీనికి సంబంధించినటువంటి వారికి స్వల్ప లాభాలే కనపడుతూ ఉన్నాయి. అలాగే డైరెక్టర్లు, యాక్టర్లు, సినిమా, టీవీ మీడియా రంగాల వారు, కళాకారులు, అలాగే వెబ్ సిరీస్లో యాక్ట్ చేసేటటువంటి వారు, సీరియల్స్లో యాక్ట్ చేసేటటువంటి వారు, వీళ్ళందరికీ కూడా పెద్ద గుర్తింపు లేకపోవడము, అనుకున్నంత సక్సెస్ రాకపోవడము నిరాశాజనకంగా కనపడుతోంది. కాకపోతే ఇప్పుడున్నటువంటి ఎక్స్పీరియన్స్ మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. జాగ్రత్తగా వ్యవహారం చేయండి. రాజకీయ నాయకులకి పదవీ గండాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనపడుతుంది. రుణబాధలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి అప్పుల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే శత్రువులు బాగా పెరిగిపోతారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎన్ఆర్ఐలు అంటే ఇండియాలో పుట్టి పెరిగి ఇతర దేశాల్లో ఉద్యోగాలు చేసేటటువంటి వారికి వ్యతిరేక ప్రభావాలు కొంచెం ఉంటూ ఉంటాయి కాబట్టి అక్కడ గవర్నమెంట్తో చాలా జాగ్రత్తగా ఉండండి. అక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ధైర్యంగా ఉండండి, మీకు ఏమీ జరగదు, అంతా బాగుంటుంది. అయితే ఏదేమైనా కూడా ఈ సంవత్సరం ఒడిదుడుకుల ప్రభావం చాలా ఎక్కువగా కనపడుతోంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా గ్రహపరమైనటువంటి శాంతులు చేయించుకోవాలి. ఏమిటా శాంతులు అంటే కనుక శనికి, గురుడికి, కుజుడికి, రాహువుకి, కేతువుకి, రవికి కూడా జప తర్పణ హోమాలు చేయించడము, దుర్గాగ్ని విష్ణు హోమము, మన్యసూక్త హోమము, సుదర్శన హోమము, చండీ హోమము, నవగ్రహ హోమము చేయించుకున్నట్లయితే కనుక మీకు ఈ సంవత్సరం ఎటువంటి సమస్య లేకుండా దిగ్విజయంగా ఉంటుంది. మీలో ఎవరికైనా సరే ఈ జపాలు హోమాలు చేయించుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా, ఋత్వికుల ద్వారా ఈ కార్యక్రమాలను కూడా చేయించి దీనికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాలను కూడా చేయించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ అలాగే మీకు ఈ సంవత్సరం కలిసి వచ్చేటటువంటి అదృష్ట సంఖ్య మూడు తొమ్మిది మీకు బాగా కలిసి వస్తాయి. కలిసి వచ్చేటటువంటి తారీఖులు మూడు ఒకటి రెండు నాలుగు ఏడు తొమ్మిది పన్నెండు ఇరవై ఒకటి ఇరవై నాలుగు ముప్పయో తారీఖులు మీకు బాగా కలిసి వస్తాయి. కలిసి వచ్చేటటువంటి వారాలు ఆదివారము, సోమవారము, గురువారము మీకు బాగా కలిసి వస్తుంది. కలిసి వచ్చేటటువంటి రంగు నీలం రంగు, ఆకుపచ్చ రంగు మీకు బాగా కలిసి వస్తాయి. కాబట్టి వీటిని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రేక్షకులకు ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఇలా రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఇలా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యొక్క పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అప్పుల బాధలు ఎక్కువైపోవడము, ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా మీకు డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, ధన నష్టం ఉండి పోతాయి. అలాగే మీకు రుణ బాధలన్నీ తొలగి చాలా విపరీతంగా ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ వశీకరణ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే నర నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, వ్యాపార సంస్థల్లో కానీ, గృహాల్లో కానీ, వ్యా ఆఫీసులో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. ఇది కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, కుటుంబ కలహాలు, లేదా అనారోగ్య సమస్యలు, లేదా మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా భయంగా ఉండడము, ఆందోళనగా ఉండడము, ఎవరో ఏదో చేసేస్తారనేటటువంటి భయము, లేదా శత్రువులు బాగా పెరిగిపోవడము, ఎవరో ప్రయోగం చేసేసారనేటటువంటి అనుమానము, లేదా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, ఇలాంటి సమస్యలతో లేదా శత్రువులు బాగా పెరిగిపోవడము, ఇలాంటి ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఈ యంత్రాన్ని మీరు ఇంట్లో పెట్టుకున్నట్లే, ఇంట్లో పెట్టుకున్న, ఆఫీసులో పెట్టుకున్న, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా కూడా మీకు పూర్తిగా ఆ ప్రదేశంలో ఎటువంటి దుష్ప్రభావం లేకుండా అనుకూలతలు కలుగుతాయి. ఇలాంటి దుష్ప్రభావాలన్నీ సంపూర్తిగా పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానం మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఫలితాలు మీకు ఎంతవరకు దగ్గరగా వచ్చాయి అనేటటువంటి విషయాలు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే బాగుంటుందని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.